హలో ఫ్రెండ్స్, పని చేస్తున్నారు హనుమగాడు, చంద్రగాడు, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము పని చేసాము. ఎవరైనా మా పని ఎట్లా ఉందో చూడండి, ఒక లైక్ చేయండి.
పని చేస్తున్నాము. ఈరోజు సాయంత్రం ఏమున్నదంటే,
నువ్వెవరు, నేనెవరు, రాసినదెవరు మన కథలు? నువ్వు నేను చేసినవా మన పేరున జరిగే పనులు? ఇది మంచి అని, అది చెడ్డదని తూకా.
హలో ఫ్రెండ్స్, ఇట్లా తినడానికి అందరు కలిసి చాలా రోజులైంది.
మేమంతా చికెన్ తింటున్నాము, ఎంతో వర్షాలు.
చాలా రోజులైంది.
ఎక్కడ పోతావు రే? రా రే.
రారా రే, తినరా.
రే, దారా, తినరా.
మరి ఇన్ని రోజులు తింటున్నాం. తిందాం రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, అంతా బాగా ఉండాలి. జీవితంలో ఏం లేదు, అంతా తినాలి, తాగాలి, ఆరాం ఉండాలి.